నమస్తే, నా పేరు డాక్టర్ కళారత్న బిక్కి కృష్ణ. anna NTR ఛానల్కు స్వాగతం. ఈరోజు మన మధ్య సీనియర్ పాత్రికేయులు, సినిమా రంగంలో ఎన్నో ఏళ్లుగా పనిచేసి అద్భుతమైన గ్రంథాలు రాసినటువంటి జర్నలిస్ట్ వినాయకరావు గారు ఉన్నారు. ఆయన NTR పైన ఎన్నో వ్యాసాలు రాశారు, ఎన్నో గ్రంథాలు రాశారు. మరి వినాయకరావు గారితో ఇవాళ రామారావు గురించి, రామారావు గారు మరి ఆయనతో ఎన్నో ఇంటర్వ్యూలు కూడా చేశారు కాబట్టి ఆయనతో ఇవాళ మనము ముచ్చటిద్దాం. నమస్తే సార్.
నమస్కారం.
వినాయకరావు గారు, రామారావు గారు అంటే ఇంకా మహానటుడు, మహానేత. మరి ఆయన సినిమా జర్నలిస్టులతో ఎలా ఉండేవారు? మీరు కూడా చాలా ఇంటర్వ్యూలు చేశారు రామారావు గారితో. మరి మీకున్నటువంటి రామారావు గారితో మీకున్నటువంటి అనుబంధాన్ని గురించి తెలియజేయండి.
యాక్చువల్గా నేను బేసిక్గా NTR గారి అభిమాని అండి. మాది గుడివాడ. ఫస్ట్ టైం నేను రామారావు గారిని ఎప్పుడు చూశానంటే 15 years అప్పుడు అనుకుంటా వయసు.
ఓహో! అంటే మీ వయసు 15 years ఉన్నప్పుడు చూశారు.
అప్పుడు ఆయన గుడివాడ, మా గుడివాడలో కళారత్న అనే ఒక భవనం ఉందండి. ఆ బిల్డింగు ఇనాగ్రేషన్ ఫంక్షన్కి వచ్చారు.
ఓహో!
రామారావు గారు వచ్చారు. అంటే ఆయన అంత స్టేజ్ మీద ఉన్నాను, ఎక్కడో జనంలో ఎక్కడో ఉన్నాను నేను. చూసే ఫస్ట్ టైం చూడటం అది.
ఓకే.
తర్వాత బయటకు వచ్చేటప్పుడు కారు ఎక్కే ముందు కారు పైకి ఎక్కి అందరికీ ఒకసారి విష్ చేశారు ఆయన.
ఆహా!
అది అది అప్పుడు రామారావు గారిని ఫస్ట్ టైం చూసింది.
ఫస్ట్ టైం 15 ఏళ్ల వయసులో.
చూసింది. రామారావు గారి సినిమాలంటే మొదట్లో ఫస్ట్ డే ఫస్ట్ షో అప్పుడు మార్నింగ్ షోలు ఉండేవి.
ఆహా!
9 గంటల ఆట. 9 గంటల ఆట కంపల్సరీ చూడాల్సిందే. మా చూసి అంటే మా అసోసియేషన్ మిగతా సభ్యులతో నేను కలిసేవాడిని కాదు, కానీ నేను ఫస్ట్ అయితే నేను ఒక్కడినే వెళ్ళిపోయేవాడిని.
ఆహా! మార్నింగ్ షోకే వెళ్ళిపోయారు.
రామారావు మార్నింగ్ షోకి daana veera soora kharna ఫస్ట్ డే చూశాను, యమగోల చూశాను ఫస్ట్ డే.
ఓహో!
యమగోలకి వెళ్ళినప్పుడు ఒక విచిత్రమైన సంగతి చెప్పాలి. ఏంటంటే నేను టికెట్లు బాగా మార్నింగ్ షో ఎట్టి పైసలు టికెట్లు తీసుకోవాలని వెళ్ళాను. లైన్లోకి వెళ్ళి వచ్చేటప్పటికి జనం బయటకు వచ్చేటప్పటికి నా చొక్కా పీలికలు పీలిక అయిపోయింది.
<laughs>
అంతమంది రష్ ఉంది. బయటకు వచ్చేటప్పుడు మొత్తం కొత్త షర్టు, జనం ఆ జనంలో టికెట్ల కోసం పోటీ చేసి వచ్చేటప్పటికి పీలికలు పీలిక అయిపోయింది షర్టు.
ఓహో! ఓహో!
అట్లాంటి అనుభవాలు పెంచుకుని రామారావు గారితో అభిమానం పెంచుకుని నేను ఇండస్ట్రీకి వచ్చేటప్పటికి రామారావు గారి సినిమాలు మానేశారండి.
చాలా ఉంది.
నేనంటే 86లో నా కెరీర్
అంటే మీరు ఇండస్ట్రీకి వచ్చిన సందర్భంలో రామారావు గారు సినిమాలు తీయడం లేదు.
లేదు, అప్పటికే 82లో ఆయన మానేశారు కదా. నేను 86లో నేను ఎంటర్ అయ్యాను.
అవునవును. ఓహో!
ఎంటర్ అయ్యేటప్పటికీ ఇక రామారావు గారిని కలవటం అవుతుందా, మాట్లాడటం అవుతుందా అనేది బహుశా నా కోసమే అన్నట్టు ఆయన తర్వాత కూడా ముఖ్యమంత్రి అయిన తర్వాత.
ఓహో! అంటే మీరు ఒకసారి ఇంటర్వ్యూ చేశారు కదా రామారావు గారు.
అవును, ఫస్ట్ టైం అదే ఆ ఇంటర్వ్యూ అదే ఫస్ట్ టైం అండి.
ఆహా!
అంటే అప్పుడు Brahmarshi Vishwamitra starting time హ్యాబిట్స్లో షూటింగ్ అక్కడ ఉండేవారు ఆయన హౌస్లో.
ఆహా!
సొంత ఇల్లు ఉండేది కదా హ్యాబిట్స్లో, అక్కడ ఉండేవాడు. వెళ్ళినప్పుడు నాకు టైం ఇచ్చారు. అంటే సీఎంగా చాలా బిజీ మనుషులు కదా, బిజీ షెడ్యూల్.
బిజీ షెడ్యూల్‌గా ఉండేవారు.
దానిలో నాకేంటంటే యాక్చువల్గా ఒక పావు గంట టైం అండి ఇచ్చింది.
ఓహో!
హ్మ్.
పావుగంట వెళ్తే సరేనని కూర్చున్నాను.
హ్మ్.
కూర్చుని వెళ్ళేటప్పటికి లోపలికి వెళ్ళిన తర్వాత ఆయన టైం మర్చిపోయాడు.
హ్మ్. హ్మ్.
నేను మర్చిపోయాను, ఆయన మర్చిపోయాడు.
హ్మ్. ఆహా! ఆ!
2 గంటలు మాట్లాడాడు ఆ సినిమా గురించి.
అబ్బబ్బబ్బా! ఆ! ఓహో!
బయట ఎంతోమంది వెయిటింగ్, వీళ్ళందరూ ఏంటి అసలు ఎవరున్నారు లోపల, విఐపి ఎవరా అని.
హ్మ్. హ్మ్.
పోలీస్ కమిషనరు విజయరామారావు పోలీస్ కమిషనర్ అండి అప్పుడు.
ఓహో! విజయరామారావు. ఆ!
ఆయన ఒకసారి వచ్చి చూశాడు.
ఆ!
ఆయన వచ్చి చూసి, బాబురావు సైగ చేస్తున్నాడు నన్ను, నీ టైం అయిపోతుందా అని.
ఆ! ఆ!
రండి అని చెప్పి ఆయన కూడా కూర్చోబెట్టి, ఆయన వచ్చిన తర్వాత మళ్ళీ ఒక అరగంట మాట్లాడాడు.
హ్మ్. ఓహో!
మొత్తం పాటలన్నీ, సినిమాలో పాటలన్నీ నాకు వినిపించాడు.
ఆహా!
ఇలా ఉన్నాయి బ్రదర్, ఇలా ఉంటాయని.
హ్మ్.
అది నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్, అది మర్చిపోను.
ఓహో!
తర్వాత అక్కడి నుంచి టోటల్గా 8 సార్లు ఆయన ఇంటర్వ్యూ చేశాను.
హ్మ్. హ్మ్. అబ్బా! ఆ!
అంటే బ్రహ్మర్షి విశ్వామిత్ర టైంలో 2 సార్లు, సామ్రాట్ అశోక, శ్రీనాథ కవి సార్వభౌముడు, ఈ సినిమాలు మొత్తం 8 టైమ్స్ నేను ఆయన ఇంటర్వ్యూ చేశాను.
హ్మ్. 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 8 టైమ్స్. ఓహో! హ్మ్. హ్మ్. మీరు చాలా అదృష్టవంతులు. రామారావు గారి దగ్గర ఇంటర్వ్యూ చేయడం అంటే ఆ ఫీలింగ్స్ ఎలా ఉండేవి?
రామారావు గారు ఏంటంటే అనర్గళంగా మాట్లాడేవారండి.
హ్మ్.
మనం రాసుకోవడానికి కూడా ఇబ్బంది అయ్యేది ఒక్కోసారి.
హ్మ్. ఓహ్!
ఎందుకంటే అసలు అంత గ్యాప్ లేకుండా మాట్లాడు.
ఆ!
ఒక క్వశ్చన్ అడిగితే అరగంట సేపు దాని మీద సమాధానం ఇచ్చేవారు.
హ్మ్. ఓహో! ఆ!
అంత ఫ్లూయెంట్గా అసలు ఎక్కడా లేకుండా జాగ్రత్తగా రాసుకుని మనం చేయాలి, రికార్డ్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
లేకపోతే నేను కొన్నిసార్లు రికార్డ్ చేశాను, కొన్నిసార్లు రాసుకున్నాను.
ఆ! హ్మ్.
చాలా, ఎందుకంటే అసలు గ్యాప్ లేకుండా మాట్లాడు.
ఓహో! ఆ!
అంత ఒక విషయం మీద అంత స్పష్టంగా, అంటే ఆయన స్క్రిప్ట్ మీద ఎంత చేశాడు, మొత్తం అంత కమాండ్ ఉంది.
హ్మ్. ఆ! కమాండ్.
డైలాగుల గురించి, పాటల గురించి, పాటలు కూడా వినిపించి పాటల అర్థాలు చెప్పి, నాకు పాటల అర్థాలు కూడా చెప్పాడు.
ఓహో! హ్మ్. అబ్బా!
ఈ శ్లోకానికి ఇట్లా ఉంటుంది, ఈ శ్లోకం అర్థం ఇదని అని అంత వివరమైన చెప్పాడు నాకు.
హ్మ్. ఓహోహో! అంత డెడికేటెడ్.
అంత అంత ఇన్వాల్వ్మెంట్ చేశారు.
అంత ఇన్వాల్వ్‌మెంట్ ఉండేది. హ్మ్.
అంటే సినిమా నటన అంటే ఆయన మొదటి ఫస్ట్ ప్రాణం.
ఆ! నటన తిరుగులేదు.
తర్వాత ఇక జీవితాన్ని ఇక ప్రజలకు అంకితం చేయాలని చెప్పేసి ఆయన వచ్చారు.
అవును.
అంత డెడికేషన్, అంత ఒక సీఎంగా ఎంత బిజీగా ఉండి కూడా చేయడం అనేది ఇండియాలో ఫస్ట్ టైం, ఎవరికి లేదు.
హ్మ్. ఉండా కూడా అంటే మన ఎవరికి
ఎంజీఆర్ గారు కూడా ట్రై చేశారు కానీ కుదరలేదు.
ఆ! అవును.
రామారావు గారు ఒక్కరికే సాధ్యమైంది.
హ్మ్.
ముఖ్యమంత్రిగా నిర్వహిస్తూ అటు షూటింగ్లో ఉంటూ, ఆఫీస్లో షూటింగ్ గ్యాప్లో ఫైల్ మీద సంతకాలు పెట్టేవారు.
హ్మ్. ఓహో!